హలో Tata Motors కుటుంబానికి స్వాగతం. టాటా ఏస్ EV యొక్క గర్వించదగిన యజమానిగా భారతదేశపు మొట్టమొదటి మరియు ఏకైక four wheeler electric cargo mobility vehicle Tata Ace E V యొక్క అద్భుతమైన సామర్థ్యం మీకు ఇప్పటికే తెలుసు. ఈ రోజు మీ ఎలక్ట్రిక్ ప్రయాణాన్ని సులభతరం చేయడమే కాకుండా మరింత ఉత్తేజకరమైనదిగా చేసే కొన్ని గొప్ప టిప్స్ గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి మీ సీట్ బెల్ట్ను కట్టుకోండి. పదండి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ టాటా ఏస్ ఈవీ యొక్క డ్రైవర్ సీట్లో ఉన్నప్పుడల్లా దాని పూర్తి శక్తిని వినియోగించుకోవాలనే ఆసక్తి ఉంటుంది. ఇక్కడ ఒక రహస్యం ఉంది. సాఫీగా డ్రైవ్ చేయండి. ఆ యాక్సలరేటర్ పెడల్ తొక్కాల్సిన పనిలేదు. మా ఈవీలు మీ సున్నితమైన స్పర్శకు తక్షణమే ప్రతిస్పందిస్తాయి. కాబట్టి సులభంగా మీ ప్రయాణాన్ని ఆనందించండి. టాటా ఏస్ ఈవీ రేంజ్ సాధారణంగా నలభై నుండి అరవై కిలోమీటర్ల పర్ అవర్ మధ్య ఉంటుంది. సిటీ డ్రైవింగ్ కోసం ఖచ్చితంగా సరిపోతుంది. కాబట్టి తేలికగా తీసుకోండి, కంఫర్ట్ ఆనందించండి మరియు ఆ రేంజ్ మీటర్ను అదనపు కిలోమీటర్లకు వెళ్లేలా చూడండి. ఇక్కడే ఫన్ మొదలవుతుంది. రీజనరేటివ్ బ్రేకింగ్ అనేది మా సీక్రెట్ వెపన్. యాక్సలరేటర్ పెడల్ నుండి మీ పాదాలను ఎత్తండి. గమనించండి, మీ స్పీడ్ తగ్గుతుంది, ఇంకా రేంజ్ పెరుగుతుంది. ఇది చాలా సింపుల్ విషయం. అదనపు బరువు అంటే అదనపు బ్యాటరీ డ్రైన్. కాబట్టి మీకు నిజంగా అవసరం లేని యాక్సెసరీలని మీ టాటా ఏస్ని లోడ్ చేయాలనే కోరికను నిరోధించండి. మీ సర్వీస్ షెడ్యూల్ని అనుసరించండి మరియు మీరు మీ టాటా ఏస్ ఈవీ యొక్క జీవితాన్ని పొడిగించడమే కాకుండా దాని రేంజ్ని కూడా పెంచుకోవచ్చు. ఇది ఒక గెలుపు. ఇప్పుడు మీరు మీ టాటా ఏస్ ఈవీని సులువుగా మరియు సమర్థవంతంగా నడపడంలో నిపుణులుగా ఉన్నారు. ఆ ఎలక్ట్రిక్ ఉత్సాహాన్ని కొనసాగించడానికి కొంత ఛార్జింగ్ పరిజ్ఞానాన్ని చూద్దాం. సరైన ఎర్తింగ్తో మీరు మీ స్వంత sixteen ampere three pin plug point నుండి మీ టాటా ఏస్ ఈవీని ఇంట్లో కూడా ఛార్జింగ్ చేయవచ్చని మీకు తెలుసా? ఇది చాలా అనుకూలమైనది కదా? కానీ మీరు ఎక్స్టెన్షన్ కార్డ్ లేదా బాక్స్లను ఉపయోగించకుండా ఉండాలి. అదనంగా మీ టాటా ఏస్ ఈవీని మీకు అవసరమైనప్పుడు కేవలం నూట ఐదు నిమిషాల్లో పూర్తిగా ఛార్జ్ చేయటానికి అనుమతించే ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్తో మేం మిమ్మల్ని కవర్ చేశాము. మీ టాటా ఏస్ ఈవీని కనీసం వారానికి ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ చేయాలని గుర్తుంచుకోండి మరియు మీ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో ఆకుపచ్చ చిహ్నాన్ని గుర్తించిన తరువాత మాత్రమే దాన్ని డిస్కనెక్ట్ చేయండి. ఛార్జింగ్ ఎల్లప్పుడూ పార్కింగ్ బ్రేక్ లీవర్ ద్వారా జరగాలి. ఛార్జింగ్ చేస్తున్నప్పుడు పార్క్ బ్రేక్ లేదా ఏదైనా స్విచ్లతో గందరగోళం చేయకండి. మీ టాటా ఏస్ ఈవీ ఛార్జ్ చేయడం అంటే దానికి శక్తి యొక్క సూపర్ ఛార్జ్ను అందించడం లాంటిది. అయితే గుర్తుంచుకోండి, బాగా నిర్వహించబడే టాటా ఏస్ ఈవీ సంతోషకరమైన ఏస్ ఈవీ. ఇప్పుడు మీ ఎలక్ట్రిక్ జర్నీలో చేయాల్సినవి మరియు చేయకూడనివి ఏమిటో తెలుసుకుందాం. మీ టాటా ఏస్ ఈవీ యొక్క బ్యాటరీ ఒక నిధి. గరిష్ట పనితీరు కోసం మీరు మీ బ్యాటరీపై కనిష్టంగా పది శాతం ఛార్జ్ని నిర్వహించాలి మరియు ఈ స్థాయి కంటే దిగువకు పడిపోకూడదు.
ఏడు రోజుల వరకు మీరు దీన్ని నడుపుతున్నప్పుడు మీ టాటా ఏస్ ఈవీ యొక్క ఛార్జ్ స్థితి నలభై శాతం నుండి యాభై శాతం మధ్య ఉండేలా చూసుకోండి. మరియు అదనపు రక్షణ కోసం మీ టాటా ఏస్ ఈవీ షెడ్లో లేదా కవర్ కింద పార్క్ చేయండి. మీ ఛార్జర్ ఎక్కువ కాలం వరకు బాగా పనిచేయాలంటే ఉపయోగించిన తరువాత దానిని జాగ్రత్తగా కేర్ ప్యాక్లో ఉంచండి. దాన్ని ఎల్లప్పుడూ కప్పి ఉంచండి. దుమ్ము, సూర్యకాంతి, తేమ మరియు వర్షం నుండి మీ ఛార్జర్ మీకు ధన్యవాదాలు తెలియచేస్తుంది. మీ టాటా ఏస్ ఈవీని వాష్ చేస్తున్నారా? ఫ్యాంటాస్టిక్! అయితే ఆ హై ప్రెషర్ వాషర్లను అండర్ బాడీ, ఎలక్ట్రికల్ బిట్స్ మరియు కనెక్టర్లకు దూరంగా ఉంచండి. నీరు వలన ఎటువంటి అనర్థాలు మనకు వద్దు. ఈవీలు ప్రత్యేకమైనవి. Tata Motors ఆథరైజ్డ్ ఈవీ వర్క్షాప్లలో వాటిని సర్వీసింగ్ లేదా రిపేర్ చేయించుకోండి. ఇక్కడ మ్యాజిక్ జరుగుతుంది. మీ ప్రయాణాన్ని ప్రారంభించే ముందు మీ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో మీ ఛార్జ్ స్థితిని సరిచూసుకోండి. మీ టాటా ఏస్ ఈవీ అడ్వెంచర్ కోసం తగిన విధంగా ఛార్జ్ చేయబడిందని నిర్ధారించుకోండి. మీరు పొరపాటున ముందు సీటు కింద ఉన్న ఎమర్జెన్సీ బటన్ని నొక్కితే చింతించకండి. ఎమర్జెన్సీ స్విచ్ని తిప్పండి, ఇగ్నిషన్ను స్విచ్ ఆఫ్ చేయండి, ఆపై దాన్ని వరుసగా మూడుసార్లు ఆన్ చేయండి. మీ టాటా ఏస్ ఈవీ రీస్టార్ట్ చేయడానికి ముందు ముప్పై సెకన్ల పాటు వేచి ఉండండి. సమస్య కొనసాగితే టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా Tata Motors ఈవీ వర్క్షాప్ను సంప్రదించండి. ఇవండి మా టిప్స్. మరిన్ని వివరాలు మరియు సమాచారం కోసం మీ ఓనర్స్ మాన్యువల్ని చూడటం మర్చిపోవద్దు. మీరు మీ టాటా ఏస్ ఈవీ సురక్షితమైన మరియు ఉత్తేజకరమైన ప్రయాణాలు చేయాలని మేము కోరుకుంటున్నాము.